మీకు ఈరోజు మా ఇంట్లో పూసిన తెలుపు సంపంగి చూపిస్తాను. చూడండి, మనం పసుపు సంపంగి, పచ్చ సంపంగి చూస్తాం, కానీ ఇది తెలుపు సంపంగి. చూడండి ఎంత అందంగా ఉందో. మొగ్గలు కూడా ఉన్నాయి పక్కన, చూసారా? దీని ఆకులు చూసారా? పెద్దగా సీతాఫలం ఆకుల్లా పెద్ద పెద్ద ఆకులు ఉన్నాయి. ఓ మూడు సంపంగిలకి మూడు రకాలుగా ఉంటాయి ఆకులు డిఫరెంట్గా. చూడండి, ఇది ఏంటి ఇంత పొట్టి చెట్టుకి ఎలా వచ్చినాయి అనుకుంటున్నారా? చూడండి, చిన్న టబ్లో, వాటర్ టబ్లో వేసాను. ఇది ఎప్పుడు తెచ్చానో కూడా మీకు ముందు వీడియోలో ఆల్రెడీ నేను పెట్టాను, రెండు నెలలు అవుతుంది. అయితే ఇలా ఎందుకు గుజ్జుగా వచ్చింది అప్పుడు ఇది చూడండి, ఇక్కడ పైన ఎదగకుండా కట్ చేసేయాలి, లేకపోతే పెద్ద చెట్టు అయిపోతుంది. అలా కాకుండా అక్కడ కట్ చేసాం అనుకోండి, ఇలా పక్క నుంచి కొమ్మలు వస్తాయి. ఇలా సైడ్స్ నుంచి ప్రతి సైడ్కి కొమ్మ వచ్చేసి మొగ్గలు వచ్చేస్తాయి. ఇదిగో చూసారా, ఇక్కడ చూసారా, అదిగో ఇక్కడ రెండు మొగ్గలు ఉన్నాయి. ఈ పక్కన చూడండి, మళ్ళీ ఇంకో కొమ్మకి నాలుగు మొగ్గలు వచ్చాయి. ఇలా కొమ్మ కొమ్మల కింద వచ్చేస్తుంది, పక్కన నుంచి సైడ్ నుంచి వస్తుంది. ఎదుగ్గా పైకంటే ఎదగకుండా ఇలా పక్క నుంచి చిన్న చిన్న కొమ్మలు వచ్చేసి గుబురుగా అందంగా ఎక్కువ పూలు పూస్తాయి. చెట్టు కూడా అందంగా ఉంటుంది, ఎక్కువ ఎదగదు. అయితే దీనిలో మనం త్రీ కలర్స్ అన్నాను కదా, నా దగ్గర అయితే ఎల్లో కలర్ ఉంది, గ్రీన్ ఉంది, గ్రీన్ ఆకు సంపెంగ ఉంది. ఇది డిఫరెంట్గా ఉందని చెప్పి తెచ్చాను. చక్కగా పోస్తుంది. దీని ఆకు వెడల్పుగా ఉన్నాయి చూడండి, ఎంత పెద్దగా ఉందో. ఇందులో మనం ఈ ఫ్లేవర్ అంటే ఈ స్మెల్ కూడా సేమ్ దానికన్నా చాలా బాగుంది. ఫ్రాగ్రెన్సీ సంపెంగ వాసన చాలా బాగుంది. ఇది కూడా డిఫరెంట్గా మనం ఎప్పుడు ఎల్లో సంపెంగే చూస్తూ ఉంటాము, పసుపు సంపెంగే, ఇదేమో వైట్ సంపెంగే. దీంట్లో చూడండి దూరంగానే ఇంకో ఎల్లో సంపెంగ ఉంది నా దగ్గర, చూపిస్తాను. ఇదిగో ఇది ఎల్లో సంపెంగ. దీనికి ఆకులు, దీని ఆకులు చూడండి ఎలా ఉన్నాయో, ముడుచుకుపోయినట్టు ఉంటుంది ఆకు. వీటికి కూడా మొగ్గలతో ఉంది చూడండి. ఇదిగో నాయి ఎక్కువ ఎత్తు ఎదగవు, ఎందుకంటే పైన కట్ చేసేస్తూ ఉంటాను. ఇలా సైడ్స్ నుంచి కొమ్మలు వస్తాయి. ఇది కూడా టబ్లో వేసాను ఇలాగా. ఆల్రెడీ చాలా పూలు పూసేసి రాలిపోయినాయి, మొన్నటి వరకు పూసినాయి. ఇప్పుడు ఇది అనమాట. ఇది సీతాఫలం ఆకులాగా చూడండి, ఆకులు ఎలా ఉన్నాయి, పెద్దగా ఉంటుంది చెట్టు, సీతాఫలం ఆకులానే ఉంటుంది చెట్టు కూడా. దీంట్లో చూడండి, నేను వేయకుండానే పక్క నుంచి గుంట కలకరాకు పొనగంటి కూర ఎలా వచ్చేసిందో మీకు ఆల్రెడీ రెండు వీడియోస్ పెట్టాను. పొనగంటి కూర రెండిట్ల గురించి పొనగంటి కూర వాటిని పొనగంటి కూరను నెక్స్ట్ గుంటగలగరాకి వీడియోలు పెట్టాను చూడండి. అవి చూస్తే కనుక మీకు తెలుస్తుంది. Thank you. Subscribe చేయండి.